నూతన సంవత్సరం రోజు ఖచ్చితంగా నా పారిశుద్ధ కార్మికులతోటి పండగలో భాగంగా ముందుగా నేను వాళ్ళని వెళ్ళి కలవాలి అన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. పారిశుద్ధ కార్మికుల నా అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. నేను ఇది ఐదోది, చాలా సంతోషంగా ఉంది. అంటే ఇప్పుడు 27వ తారీఖు తోటి మా పదవీ కాలం పూర్తి అవుతా ఉన్నది. నేను నా పారిశుద్ధ కార్మికుల్ని నా కుటుంబ సభ్యులుగా భావించాను. నేను వారికి ఎటువంటి కష్టాన్ని కూడా రాకుండా ఎక్కడ దానికనన్నా పోట్లాడి వారికి అందాల్సినవి అయితే అన్నీ కూడా అందిస్తానే ఉన్నాను. ఇంకా ఏమన్నా మీకు అందవలసినవి ఉంటే ఖచ్చితంగా నియోజకవర్గంలో ఉన్న శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారితో కూడా మాట్లాడి, అదేవిధంగా కౌన్సిల్ సభ్యులతోటి కూడా మాట్లాడి మీకు అందవలసినవి అన్నీ కూడా అందించడంలో ముందుంటామని తెలియపరుస్తూ, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారి గురించి కూడా చెప్పుకోవాలి. వారు కూడా చక్కటి మనసున్న మహారాజే. పారిశుద్ధ కార్మికులకి ఏ ఇబ్బంది లేకుండా ఎనీ టైం మీరు నా ఛాంబర్కి రావచ్చు అని చెప్పేటటువంటి వ్యక్తి శేషాంజనేయ స్వామి గారు. వారిని కూడా నేను అభినందిస్తున్నాను. మున్సిపాలిటీలో ఉన్న పారిశుద్ధ కార్మికుడు లేనిది కొత్తగూడెం మున్సిపాలిటీ లేదు అన్నది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. కరోనా టైంలో అందరూ ఇళ్లల్లో ఉంటే మీరు బయట ఉండి పనిచేశారు. ఆ భగవంతుడు కూడా మీకు ఎటువంటి కరోనాని ఆ టైంలో మీకు ఇవ్వకుండా మిమ్మల్ని కాపాడింది కాబట్టి కొత్తగూడెం మున్సిపాలిటీ బాగుందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. మీకు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా నేను 27వ తారీఖు దిగిపోయే లోపల క్లియర్ చేస్తానని కూడా తెలియపరుస్తూ, ఇక రానున్న రోజుల్లో 27వ తారీఖు తోటి మేడం చైర్పర్సన్ హోదా అయిపోతే మేడం దగ్గరికి పోతే మనకి పని కాదేమోనని మీరు అనుకునేది లేదు. ఖచ్చితంగా కాపు సీతాలక్ష్మి పారిశుద్ధ కార్మికులకి ఏది జరిగినా కూడా వారి వెనకనే ఉండి అన్నీ అయ్యే విధంగా చూస్తానని కూడా తెలియపరుస్తూ, ఈ యొక్క నూతన సంవత్సరం 2024లో మంచి చెడు మనకి అన్నీ కూడా జరిగినాయి. దాన్ని ఏ విధంగా అయితే మనం శ్రీ మంచి వచ్చినాడు ఎగిరేది లేదు, చెడు వచ్చినాడు ఇబ్బంది పడేది లేదు. అన్ని రోజుల్ని ఒకే విధంగా మనం తీసుకొని ఈ 2025వ సంవత్సరం ప్రతి కుటుంబంలో కూడా మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా చక్కగా జరగాలని, మీకు ముందు ఆ భగవంతుడు చక్కటి హెల్త్ ఇవ్వాలని, మీరు చేసేటటువంటి పని మల మూత్రాల కాడ నుంచి తీసేసేటటువంటి పని మీరు చేస్తూ ఉన్నారు. కాబట్టి భగవంతుడికి నేనైతే ఒకటే వేడుకుంటా ఉన్నా, ఈరోజు నా నూతన సంవత్సరం నా పారిశుద్ధ కార్మికుల కుటుంబాలు వారు కూడా బాగుండాలి, వాటికి చక్కటి ఆరోగ్యాన్ని ఆ భగవంతుడు కలగజేయాలని కూడా కోరుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని కూడా నేను కోరేది ఒకటే ఏంటంటే, వీళ్ళని ఖచ్చితంగా రెగ్యులర్ చేయాలి. చాలీ చాలని జీతాలు ఉన్నాయి వీళ్ళకి.
కాబట్టి ఖచ్చితంగా రెగ్యులర్ చేయాలి, శాలరీ పెరిగే విధంగా చూడాలి. 30-40 సంవత్సరాల నుంచి ఇదే మున్సిపాలిటీని పట్టుకొని పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా వారిని పారిశుద్ధ కార్మికులకే మొదటి స్థానం ఇచ్చి రెగ్యులర్ చేయాలని కోరుకుంటా ఉన్నాను. ఇక నేను వచ్చిన ఈ 5 సంవత్సరాల కాలంలో మీకు అందవలసిన నేను అందజేస్తూ, ఏ కుటుంబంలో అన్నా దబాలను ఎవరైనా చనిపోతే ఆ కుటుంబానికి 10,000 రూపాయలు మట్టి ఖర్చు ఇచ్చి అదే కుటుంబం నుండి ఉద్యోగం పెట్టించింది ఈ కొత్తగూడెం కౌన్సిల్ ఈ 5 సంవత్సరాల్లో మాత్రమే జరిగిందని కూడా గంటా పదంగా తెలియపరుస్తా ఉన్నాను. ఎవరిని కూడా ఎక్కడా కూడా పారిశుద్ధ కార్మికులకు మించిన వాళ్ళు లేరు అని ఎన్నో మీటింగులలో చెప్పాము. ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నాము. మీకు ఎన్ని చెప్పినా ఏం చేసినా కూడా మీ కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన పోసుకున్నా కూడా తీరని రుణం మీదని తెలియపరుస్తా ఉన్నాను. మీకు రావాల్సినవి కొంచెం వెనక ముందుగా రావచ్చు, కానీ మీరు చేసిన పని ఎవరు కూడా చేయలేరని తెలియపరుస్తూ రానున్న రోజుల్లో అందరం ఇట్లాగే సహకరిస్తారు. శానిటేషన్ జవాన్లే కానివ్వండి, ఇన్స్పెక్టర్ గారే కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ గారే కానివ్వండి, ఖచ్చితంగా పారిశుద్ధ కార్మికులు వెన్నంటే కాపాడుకునే బాధ్యత మీ అందరిపై కూడా ఉందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు కూడా చాలా మంచివాడు. ఆయన ఎంగరే కాబట్టి మొన్ననే 35వ వార్డులో ఖాళీగా ఉన్నటువంటి షెడ్లన్నీ కూడా చక్కగా రిపేర్ చేపించి నలుగురికి ఆదాయం కలిగేటట్టు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చూసినటువంటి ఘనత కలెక్టర్ గారికి కూడా ఉన్నది. కాబట్టి కొత్తగూడెం మున్సిపాలిటీ బాగుండాలి అని అందరు కూడా చూస్తూ ఉన్నారు. అందులో మీరుండాలి ఫస్ట్, మీ తర్వాతనే మేమని కూడా తెలియపరుస్తూ ఇంత చక్కటి అవకాశాన్ని ఈ రోజున నాకు కల్పించిన నా పారిశుద్ధ కార్మికుల అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, జవాన్లకు, ఇన్స్పెక్టర్ గారికి, అదే విధంగా స్వచ్ఛ ఆటో డ్రైవర్స్ వారిని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. స్వచ్ఛ ఆటో డ్రైవర్స్ పాపం వచ్చినప్పుడు వాళ్ళ జీతం 6,000 ఉండే, 6,000 కూడా డైలీ ప్రతి నెల వచ్చేది కాదు. 6,000 రూపాయలు వచ్చేది, ప్రతి నెల వచ్చేది కాదు. ఇట్లనే ఆ తమ్ముడు వాళ్ళందరూ ఒక లెటర్ పట్టుకొని వచ్చేది. వచ్చేసి మేడం 5 నెలలు అవుతుంది, 6 నెలలు అవుతుంది అంటే ఇదంతా కాదని కొత్తగూడెం కౌన్సిల్ ఒక నిర్ణయం తీసుకుంది, ఖచ్చితంగా వాళ్ళకు 10,000 రూపాయలు ఇవ్వాలి, మనం ఉన్నప్పుడే ఆ పని చేయాలి అని చెప్పి 10,000 రూపాయలు కూడా వాళ్ళకి చేసి ప్రతి నెల జీతం పడే విధంగా చూసిన ఘనత కూడా ఈ కొత్తగూడెం కౌన్సిల్ కాపు సీతాలక్ష్మి ఆధ్వర్యంలోనే జరిగిందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. నేనైతే చాలా అదృష్టవంతురాల్ని. భగవంతుడు మిడిల్ క్లాస్ మహిళకైనప్పటికీ కూడా మున్సిపల్ చైర్పర్సన్గా నాకు అవకాశాన్ని కల్పించి మీ అందరి మధ్యలో నన్ను నించోబెట్టి ఆ భగవంతుడు నాకు పెద్ద వరాన్నే ఇచ్చాడు. ఇవాళ వాళ్ళందరూ కూడా యూనిఫామ్లోనే వస్తున్నారు మేడం, మనం ఇచ్చిన అంటే ఖచ్చితంగా నేను కూడా అదే యూనిఫామ్ కట్టుకొని వస్తారు. వాళ్ళందరిలో ఒకదాన్ని నేను కూడా మున్సిపల్ చైర్పర్సన్ అంటే ఏం నేను కూడా వాళ్ళందరూ నా అక్క చెల్లెళ్ళు, తల్లులు లాంటి వాళ్ళు, ఖచ్చితంగా యూనిఫామ్ వేసుకొని వస్తానని చెప్పాను. ఆ విధంగానే వచ్చాను. ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటూ ఎల్ల వేళలా మిమ్మల్ని కాపాడుకుంటూనే ఉంటానని మనస్ఫూర్తిగా మాటిస్తా ఉన్నాను. మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు మీకు కలగాలని నేను నమ్మిన భగవంతుడిని కోరుకుంటా ఉన్నాను. Thank you. జై
జై తెలంగాణ.